ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి షార్ట్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలవడానికి కృపనిచ్చిన దేవుడికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. మన దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, ప్రతిదినము ఒక బహుమానంగా మనకు అనుగ్రహిస్తున్నవాడు. ఈ షార్ట్ మెసేజ్ ద్వారా మీరు దీవించబడి ఆశీర్వదించబడాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. దేవుడు అనేవాడు అందరికీ మేలు చేసేవాడై ఉండాలి, అందరినీ ఒకేలా ప్రేమించేవాడై ఉండాలి, అందరినీ సమానంగా చూసేవాడై ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనకేసు ప్రభు ఆ గుణలక్షణాలు కలిగి ఉన్నవాడుగా మరి బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. కొన్ని వాక్యాలను కానీ మనం చదివినట్లయితే మొట్టమొదటిగా సర్వ సృష్టికర్త అయిన దేవుడు మానవులని తన పోలికలో తన స్వరూపంలో సృష్టించాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో ఈ విధంగా లేఖనాలు తెలియజేస్తూ ఉంది. ఆయన అందరికీ జీవమును ఊపిరిని దయచేయవాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 24, 25 వచనాల్లో జగత్తును అందులోని సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయముల్లో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు. ప్రభునామానికి స్తోత్రాలు చెల్లించాలి. మనలో జీవమును ఊదినవాడు దేవుడు, ఊపిరిని దయచేసేవాడు దేవుడు. మనకి మన తల్లి గర్భములో మనం పిండంగా ఉన్నప్పుడే ఆయన కనులు మనల్ని చూశాయని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉంది. నువ్వు ఊపిరి తీస్తున్నావంటే అది దేవుని యొక్క కృప. ఈ యొక్క ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ సృష్టించిన వాడు దేవుడు. దేవుని యొక్క వాక్యం అదే చెప్తుంది, ఆయన అందరికీ జీవమును ఊపిరిని దయచేయవాడు. మరొకటి మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 34 నుంచి చదివినట్లయితే, ఆ దేవుడికి పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వాణ్ణి ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన అందరికీ ప్రభువు, కొందరికే కాదు, కొన్ని దేశాల వారికే కాదు. ఈ ప్రపంచంలో వివిధ మతాలను విశ్వసించిన ప్రజలు ఉన్నారు. అందరినీ మనం గౌరవిస్తాం, అందరినీ సమానంగా ప్రేమిస్తూ ఉన్నాం.
అయితే పరిశుద్ధ లేఖమైన దేవుని యొక్క గ్రంథం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు అని సెలవిస్తుంది. మొదటిగా ఆయన అందరికీ ఊపిరిని, జీవమును దయచేసేవాడు. రెండవదిగా యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఏ ఒక్క జనాంగానికి కానీ, లేకపోతే ఒక కులానికో, ఒక మతానికో, ఒక రంగుకో, ఒక దేశానికో, ఒక ప్రాంతానికో చెందినవాడు కాదు ప్రభు. ఆయన అందరికీ ప్రభు అని పరిశుద్ధమైన లేఖనం తెలియజేస్తూ ఉంది. కీర్తన గ్రంథంలో మరొక అమూల్యమైన మాటను మీకు చూపిస్తూ ఉన్నాను. 145వ కీర్తన 9వ వచనం చదువుతూ ఉన్నాను. 8, 9 వచనాలు. యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ఆయన అందరికీ ఉపకారి అనే ఆ యొక్క వాక్యాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. యేసు ప్రభు అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ మేలు చేసేవాడు దేవుడు. ఆయన యొద్దకు వచ్చేవాడిని ఆయన ఎంత మాత్రం త్రోసివేసేవాడు కాదు. దేవుని యొక్క వాక్యం అదే సెలవిస్తుంది అన్నమాట. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ కూడా తన కుమారులు అగినట్లుగా దేవుడు దయచేస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా అందరికీ ఉపకారి అనే మాటను మనము గమనించాలి. మరొకటి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడెను. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. అందరికీ సమానంగా చూసే దేవుడు యేసు ప్రభు. అందరికీ తను ఎవరైతే అడుగుతారో వారందరికీ కూడా జ్ఞానాన్ని, పరలోక జ్ఞానాన్ని అనుగ్రహించి పాపం నుండి, శాపం నుంచి విడిపించేవాడు ప్రభు అన్నమాట. కనుక ఆయన మేలు చేసే దేవుడు, అందరినీ ఒకేలా ప్రేమించే దేవుడు, అందరికీ ప్రభు అయిన దేవుడు. ఆ దేవుణ్ణి మనం నమ్ముకోవాలి, ఆ దేవుణ్ణి మనం వెంబడించాలి. ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు. దాఖలే లేక కీర్తన గ్రంథం 146 కీర్తనలో చదువుకున్నాం, యెహోవా అందరికీ ఉపకారి. నీకు మేలు చేయడానికే ప్రభు ఈ లోకంలో ఉన్నాడు. నీ జీవితాన్ని పాపం నుంచి విడిపించి, శాపం నుంచి విడిపించి నిన్ను ఒక సంపూర్ణమైన వ్యక్తిగా ఆశీర్వదించడానికి ప్రభు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. ఆ మేలు చేసే దేవుడికి నీ హృదయాన్ని సమర్పించు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన్ని నీ హృదయంలో ప్రతిష్ఠించు, ఒక ప్రభువుగా అంగీకరించు. ప్రభు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ మార్గమును సరళం చేస్తాడు. ఏ సమస్యలున్నా ప్రభు దగ్గర మనం చెప్పుకున్నట్లయితే అందరినీ ఒకేలా ప్రేమించే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అందరికీ జీవమును ఊపిరిని దయచేసిన వాడు, ఒక ఉద్దేశంతో సృష్టించిన దేవుడు నిన్ను సృష్టించాడు. నీ జీవితము ఎంత మాత్రం నాశనం అయిపోవడానికి వీల్లేదు. పాపంలో, శాపంలో, చెడు అలవాట్లతో, లేకపోతే సమయాన్ని వృధా చేస్తూ అయోమయ స్థితిలోనూ ఉన్నావేమో.
ప్రభు వైపు తిరుగుదాం. జీవితాలను కట్టేవాడు, అందరికీ మేలు చేసేవాడివి, అందరికీ ప్రభు అయిన దేవుడివి. కొందరికైనే ఆయన మేలు చేయడు. ఎవరైతే వారు ఆయన దగ్గరికి వస్తారో వారందరినీ ప్రేమగాతో చూసే దేవుడు కనుక ఆయన దగ్గరికి వద్దాం, ఆయన నమ్ముదాం. దేవుడు మిమ్మల్ని దీవించి మీ యొక్క ప్రయత్నాలు విజయం దయచేయను గాక. దేవుడు మిమ్మల్ని చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రాలు. నువ్వు అందరికీ ఉపకారి అయి ఉన్నావు, అందరికీ నాయనా ఇదిగో మేలు చేసే దేవుడు అయి ఉన్నావు ప్రభా. ఇదిగో నువ్వు యేసు ప్రభా, నువ్వు అందరికీ ప్రభు అయిన వాడు, అందరికీ జీవమును ఊపిరిని దయచేసావు, మాకు జీవమును ఊపిరిని దయచేసావు, మాకు ప్రభువుగా ఉన్నావు. నీకు స్తోత్రాలు. నువ్వు అందరికీ ఉపకారి కనుక వాక్యం వినని బిడలు జీవితంలో ఏ పరిస్థితి గుండా వారు వెళ్తున్నారు, వారి జీవితంలో మీరు సిద్ధపరిచిన మేలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి చీకటి అంధకార శక్తుల నుంచి వారిని విడిపించండి, అనేక ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, కోర్టు కేసులు ప్రభు, ఇంకా బయటికి చెప్పలేని పరిస్థితులు, వాటన్నిటి నుంచి విడిపించి వారి కొరకు సిద్ధపరిచిన మేలు యేసుక్రీస్తు నామంలో దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము నా తండ్రి. Amen, amen. God bless you. Screen మీద మా ఫోన్ నెంబర్ కనబడుతుంది, మీ ప్రార్థన అవసరతలు తెలియజేయండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయమని ప్రభు పేరిట విన్నవించుకుంటున్నాం. Thank you. God bless you.